కుడితి పేవలంలో చనిపోయి
కుడితి ప్రాబ్లం వల్ల ఎన్ని చనిపోయినాయి?
4, 5.
4, 5 చనిపోయినాయి. సో 4, 5 అన్నా ఒక్కొక్కటి 1,00,000 రూపాయలు అవి ఈ కాలంలో.
సరే ఛార్జింగ్ జరుగుతుంటే ఇక మనయే కదా, దేశం అంతా పోయినాయి అప్పుడు, మావి పోయినాయి. పొద్దున్నే 5 గంటలకు వస్తానే, 8, 9 గంటల మేత కోసుకొచ్చేసి ఏడనే ఉంటా. మళ్ళీ పోతే నడి మధ్య వాళ్ళకి మా వాటర్ అయినా ఏదైనా ప్రాబ్లం ఉంటేనో వస్తంట. మధ్యాహ్నం 3 గంటలకు వస్తా, రాత్రి 7 గంటల దాకా ఉంటా షెడ్ కానీ.
రాత్రి 7 గంటల వరకు.
7 గంటలప్పుడు ఇంటికి పోతా, 7 పని అయిపోగానే.
జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం పద్మారావు dairyfarm దగ్గర ఉన్నాము. సో వాళ్ళు గత 4 సంవత్సరాల నుంచి dairyfarm రన్ చేస్తారు. మధ్యలో కొన్ని ఆవులు చనిపోయినా, కొన్ని ఆవులు వివిధ రకాలుగా చనిపోయినా ఇప్పుడు అవన్నింటిని కవర్ చేసుకొని సక్సెస్ బాటలో నడుస్తారు. సో ఆవులు ఎలా చనిపోయినాయి, వాళ్ళు dairyfarm ఎలా రన్ చేస్తారు అన్నది మొత్తం వారి మాటల్లో తెలుసుకుందాం. Let's go into the video. ఈరోజు మనం ఉన్న dairyfarm owner వీరే అనమాట. సో అది వాళ్ళ ఊరు, ఆ dairyfarm పేరు మొత్తం వారి మాటలు తెలుసుకుందాం. చెప్పు బాబాయ్,
మాది గాడిపొత్తువారిపాలెం, ప్రకాశం జిల్లా, చీమకుర్తి మండలం, మందల పద్మారావు.
మీ పేరు? మందల పద్మారావు. సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి dairyfarm రన్ చేస్తారు?
మేము 5 సంవత్సరాల నుంచి దాన్ని చేస్తాం.
5 సంవత్సరాల నుంచి రన్ చేస్తారు. సో మొదట మీరు ఎన్ని ఆవులతో స్టార్ట్ చేసారు, ఎట్లా పెంచుకుంటూ వచ్చారు వీటిని?
మొదట 8 ఆవులు తోలుకొచ్చి కాడి నుంచి కొంట వత్త మొత్తం 30 అయినాయి.
30 అయినాయి. ఇప్పుడు ఏది మీరు ఫస్ట్ ఎన్నిటితో స్టార్ట్ చేసారు?
ఫస్ట్ ఓ 10 ఉంటాయిలే.
ఫస్ట్ 10తో స్టార్ట్ చేసారు. మధ్యలో ఏమైనా ఉన్నారా వీటిని దూడల్ని అభివృద్ధి చేసుకుంటూ పెట్టారా, కొనుక్కొచ్చిరా?
కొనుక్కొచ్చాం అప్పుడప్పుడు. ఇంకా దోళ్ళు ఉన్నాయి, మరిన్ని చేసిన దోళ్ళు
దూడలు ఉన్నాయి. ఇవన్నీ దూడలే కదా?
దోళ్ళే
దూడలు మీరు అమ్ముతారా, మీ షెడ్లోనే పెంచుకుంటారా?
మా షెడ్లోనే పెంచుకుంటాం.
మీ షెడ్లోనే పెంచుకుంటారు. ఇప్పుడు మొత్తం మన షెడ్లో ఎన్ని ఆవులు ఉన్నాయి?
మొత్తం 45 ఉన్నాయి.
45 ఉన్నాయి. మధ్యలో 10, 12. ఇప్పుడు మీ వయసు ఎంత ఉంటుంది?
60 సంవత్సరాలు.
60 సంవత్సరాలు. అంటే మీరు 54 సంవత్సరాలు dairyfarm పెట్టారు. అప్పుడు దానికి ముందు ఏం చేసేవాళ్ళు?
దాని ముందులు కూడా పొలం పని చేసేవాళ్ళు.
పొలం పని. మనకి ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
నాకు 10 ఎకరాలు ఉంది.
10 ఎకరాలు. ఇప్పుడు దీనికి గడ్డి ఎన్ని ఎకరాలు పెట్టారు?
4 ఎకరాలు పెట్టి
4 ఎకరాలు. ఇప్పుడు 45 ఉన్నాయా మొత్తం?
45 ఉన్నాయి.
45కి 4 ఎకరాలు. సో ఏమేమి మేతేసారు?
ఈ మాదారపు జొన్న, తెల్లజొన్న ఏది ఉంటే అదే వేస్తుంటాంలే.
హ్మ్. అదే అదే. ఇప్పుడు ఇది మీరే చూసుకుంటారా? మీ కొడుకులు ఎవరన్నా చూసుకుంటారా?
నేనే చూసుకుంటా.
మీరే చూసుకుంటారు. మీ కొడుకులు ఏం చేస్తారు?
మా కొడుకు ఒకడు అమెరికాలో ఉండు,
అమెరికాలో. ఆ! ఇంకొక అతను?
ఒకడు బెంగళూరులో ఉంటాడు.
బెంగళూరులో. అంటే ఇది ఈ రంగంలో చేసుకుంటూనే వాళ్ళని అక్కడ పంపించిరా? సో వాళ్ళు చదువుకోరు అట్లా వెళ్ళిపోయారా?
చదువు మామూలు పొలం పని చేసేవాడిని నేను.
ఆ!
పొలం పని మీదనే వాళ్ళని బయటికి పంపి
మంచిగా చదివిపించి ఇప్పుడు బయట పంపిస్తారు.
బయట
ఇప్పుడు ఇది మొత్తం ఇన్ని ఆవులు ఇదంతా మీరే చూసుకుంటారు.
మేమే చూసు
ఇప్పుడు పొద్దున మీరు చూసుకున్నట్టయితే మీరే మేత కోస్తారు.
మేమే కొత్తాం పొద్దున్నే మేత కోసి తోలుకొస్తాం.
ఇద్దరే. మీ మీ ఆవిడ మీరు. ఇప్పుడు ఇన్ని ఆవులకు మీరు ఇద్దరు కోసి తీసుకొని వస్తారు ట్రాక్టర్ పైన.
తీసుకొస్తాం టాట
ఇప్పుడు ఒక్కొక్క ఆవుకి ఎంతెంత అని వేస్తారు మేత?
సాలినంత వేస్తాం మేత.
హ్మ్. దాన ఏం వాడేవారు? అప్పుడు ముందేదో దాన వాడినా అని చెప్పారు.
మేమే ఫస్ట్లో వచ్చిన కాడి నుంచి అన్నం వండేసేవాళ్ళం.
హ్మ్. అన్నం ఇంకా?
ఇంకేం లేదు, మొక్కజొన్న పిండే.
ఆ! మొక్కజొన్న పిండి అన్నం.
మొక్కజొన్న పిండే అన్నం వండేవాళ్ళం.
ఆ! మొక్కజొన్న పిండినే ఉండే.
పొయ్యి మీద పెట్టి పెద్ద ఇది ఉంది
ఆ! ఆ! ఇప్పుడు లేదా?
ఇప్పుడు లేదు అంటంలో ఉంది, డబ్బా ఉంది వెనక ఉంది, దాని వెనక.
ఎనుకుందా? ఆ!
ఇప్పుడు వండటంలా, అప్పుడు వండేసేవాళ్ళం.
అప్పుడు వండి వేసేటోళ్ళ? ఇప్పుడు అది లిక్విడ్ ఏం లేకుండా అదొకటే వేసేవాళ్ళ?
లిక్విడ్ కూడా పోసేవాళ్ళం, దానా కింద వేసేవాళ్ళం అది.
దాన కింద. మళ్ళీ ఇప్పుడు ఎందుకు వేస్తలేరు?
ఇప్పుడు ఏం చేయలేక వదిలేసాను నేను.
వయసు అయిపోయి. ఇప్పుడు బీహార్ మనుషులు వాళ్ళు చెప్తే చేయలేరా?
వాళ్ళు లేదు, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు కానీ మనకి వండాలంటే వండరు.
హ్మ్. ఇప్పుడు మధ్యలో కొన్ని ఆవులు చనిపోయినాయి అని చెప్పారు కదా! సో అవి ఎట్లా చనిపోయినాయి?
కుడితి పేవలంలో చనిపోయి
కుడితి ప్రాబ్లం వల్ల. ఎన్ని చనిపోయినాయి?
4, 5
4, 5 చనిపోయినాయి. సో 4, 5 అన్నా ఒక్కొక్కటి ₹1,00,000 అవి ఈ కాలంలో.
సరే సహజంగా జరుగుతుంటే ఇక మనయే కదా, దేశం అంతా పోయినాయి అప్పుడు, మావి పోయినాయి.
ఆ! అంటే లిక్విడ్ తక్కువ ఉన్నందువలన?
లిక్విడ్ ఖమ్మం కుడితే పోతే దాని ఎఫెక్ట్ కొట్టి నిండు తొట్టులో పోసారు బీహార్ వాళ్ళు.
ఆ! హ్మ్. ఆ!
మేము ఇంటికాడ నుంచి వచ్చే
ఆ!
లోపలే రెండు రెండు చనిపోయినాయి
2, 2 చనిపోయినాయి అప్పుడే.
అప్పుడే.
ఆ!
అప్పుడు నుంచి మేము జాగ్రత్తగానే ఉంటున్నాం, బాగానే ఉంది.
ఇప్పుడు దాని తర్వాత ఏం చనిపోలేదు.
తర్వాత ఏం చనిపో
సో ఇప్పుడు లిక్విడ్ వాడితే మనకు ఆవులు ఎఫెక్ట్ అవుతాయి అని అంటారు కదా! మీరేం చెప్తారు? 4 సంవత్సరాల నుంచి వాడుతారు కదా!
ఏం పెద్ద ఎఫెక్ట్ ఏం కాదు, మోయనంగా పోసుకుంటే ఆవుకి వాడుతుంది అదే, ఏం వాడుతాను
హ్మ్. అంతే.
దానితోటే సరిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు మన షెడ్లో ఎన్ని రకాల ఆవులు ఉంటాయి?
4 రకాల ఆవులు ఉంటాయి ఉండటానికి. మామూలు జెర్సీ ఉండి, హెచ్ఏపి ఉండి, ఏదో జెర్సీ క్యాష్ అని ఉంది,
Jersey cross, HF cross,
HF cash, రకరకాలు ఉంటాయి. మా అబ్బాయి కొనుక్కొని తోలుతుంటాడు ఎప్పుడన్నా ఒకటారు పోతే, ఏదైనా మందులు ఆడే పంపుతాడు.
ఇప్పుడు ఇది దేనికన్నా ఏదైనా రోగం వస్తే డాక్టర్ వస్తారా? మీరేమన్నా తెలుసా మీకు?
కొంత మేము ఆడుతుంటాం, డాక్టర్ వస్తాడు.
మీరు కూడా వాడుకుంటారు, మీకు తెలుసు.
మాకు కూడా తెలుసు.
ఇప్పుడు మనకి షెడ్లో ఎక్కువ ఏమేం రోగాలను వస్తాయి?
ఆగాల ఈ పొదుగాపులు, జ్వరాలు వస్తుంటాయి.
అవిటికి మీకు మందులు వేసుకుంటారా?
మాకు తెలుసు.
తెలుసు. సో ఇప్పుడు ఇవి బీహార్ వాళ్ళు ఎంతమంది పనిచేస్తారు ఇన్ని ఆవులకు?
ఇద్దరు ఉండారు.
45 ఆవులకు ఇద్దరే పనిచేస్తారు.
ఇద్దరు.
ఒక్కొక్క అతనికి ఎన్ని ఆవులు అని ఉంటాయి?
మేము మొత్తం మీద కాంట్రాక్ట్కి ఇస్తాం ఎప్పుడైనా.
మొత్తం కాంట్రాక్ట్. ఇప్పుడు ఇలా పాలు ఇచ్చేటివి ఎన్ని ఉన్నాయి?
పాలు ఇచ్చేవి ఒక 20, 24 ఉన్నాయి.
పాలు ఇచ్చేటి 24 ఉన్నాయి. సో మొత్తం పాలు పిండడం కానీ, దాని వేయడం కానీ, కడగడం కానీ మొత్తం వాళ్ళది.
మొత్తం వాళ్ళదే.
మీరు ఖాళీ మేత తీసుకొని వస్తారు.
మేము మేత తీసుకొస్తే ఎప్పుడు షెడ్ కాడనే ఉంటాను నేను, ఎటు పోను.
షెడ్ దగ్గర వాళ్ళని చూసుకుంటూ ఉంటారు.
ఎట్టన్నా కానీ ఇంటికాడ కాదు, నేను తక్కువ. పొద్దున్నే 5 గంటలకు వస్తాను నేను. 8, 9 గంటల మేత కోసుకొచ్చేసి ఏడనే ఉంటా. మళ్ళీ పోతే నడి మధ్య వాళ్ళకి వాటర్ అయినా ఏదైనా ప్రాబ్లం ఉంటేనో వస్తుంటా. మధ్యాహ్నం 3 గంటలకు వస్తా. రాత్రి 7 గంటల దాకా ఉంటా షెడ్ కాడ.
రాత్రి 7 గంటల వరకు.
7 గంటలప్పుడు ఇంటికి పోతా, ఏడు పని అయిపోగానే.
మనకి ఎన్ని లీటర్ల పాలు వస్తాయి పూటకు?
ఏ ఒక 5, 6 యావరేజ్
యావరేజ్ 5-6 ఒక్కొక్క ఆవు.
ఒక్కొక్క
మొత్తం ఎన్ని లీటర్లు వస్తాయి ఒక పూటకు?
ఒక 100 వస్తాయి.
మొత్తం ఒక 100. 2 పూటలు కలిసి 200 లీటర్లు వస్తాయి.
200 200.
సో ఇప్పుడు మీ కొడుకులు అమెరికాలో చదువుతారు కదా, వాళ్ళు డబ్బులు పంపిస్తారు కదా, మరి మీరు ఇంత కష్టపడాల్సిన అవసరం ఏముంది?
ఏమి లేదు, ఇంటికాడ ఉండి ఊరకుంటే పొద్దుపాక ఈ డైరీలో ఉంటుంది.
ఊరుకుంటే పొద్దుపోకే డైరీ నడిపిస్తారు. వాళ్ళు అక్కడ నుంచి ఏమైనా డబ్బులు పంపిస్తారా? మీరే ఎదురుగా పంపిస్తారా?
నేను ఎదురు పంపాల్సిన పనిలే, వాళ్ళే పంపుతారు.
వాళ్ళే పంపుతారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారు ఇక్కడికి మీరు చూడడానికి?
ఎక్కడికి 4 సంవత్సరాలు 3 సంవత్సరాలకు వస్తాడు మా అబ్బాయి పెద్దోడు. వచ్చినప్పుడు ఒక 20 రోజులు ఉంటాడు. వద్దు వాడు వస్తాడు, పొలాన్ని మేతకు వస్తాడు, అన్ని పనులు చేస్తాడు.
ఇప్పుడు ఇది మీరు వ్యవసాయం కూడా మీరే చేస్తారా, కౌలుకి ఏమైనా ఇస్తారా?
మేమే చేస్తాం.
వ్యవసాయం కూడా మీరే చేస్తారు.
సో ఇప్పుడు ఇన్ని ఆవులు ఉన్నాయి కదా, ఇప్పుడు మీరు సంతోషంగానే ఉన్నారా దాని నుంచి వచ్చే ఇన్కమ్తో, డబ్బులతోని మీకు ఇల్లు నడవడం కానీ అంత బాగానే ఉందా?
మాకేం ఇబ్బంది లేదు,
మీకేం ఇబ్బంది లేదు.
బాగానే ఉంది.
ఇప్పుడు చాలామంది కొత్తోళ్ళు ఇది dairyfarm పెడదామని అనుకుంటారు. సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు, ఏం తెలుసుకోవాలి వాళ్ళు?
సొంతంగా వాళ్ళు చాకరీ చేస్తే మిగులుతాయి. వాళ్ళు ఎవడి మీద వదిలేస్తే వదిలేసినట్టే ఉంటుంది, అంతే.
అంతే. వాళ్ళు ఈడుండి మీరు మొదట dairyfarm start చేసినప్పుడు మీరే పని చేసిరా? అప్పుడే పిఆర్
మేమే చేసాం కొన్నాళ్ళు, మేమే పాలు కూడా పిండి ఓ సంవత్సరం పిండి మేము కూడా
కొన్నాళ్ళు మీరే పాలు కూడా సంవత్సరం పాటు మీరే పని చేసారు. దాని తర్వాత లేబర్లను పెట్టుకుని స్టార్ట్ చేసారు.
లేబర్లు పెట్టు.
లేబర్లు బాగానే ఉంటారా? పని బాగానే చేస్తారా?
మా షెడ్ కాడ బాగానే ఉంటారు ఇప్పుడు,
మీ షెడ్ కాడ బాగానే ఉంటారు,
ఇబ్బంది ఏం లేదు. వాళ్ళని ఏం గత్తర పెట్టాల్సిన పని ఉండదు, బాగానే చేస్తారు.
బాగానే చేస్తారు. ఇప్పుడు మన పాలు ఏ డైరీకి పోస్తారు మీరు?
మేము కృష్ణా పోతున్నాం పల్లామల్లి.
పల్లామల్లి. వాళ్ళు ఎంత వేస్తారు లీటర్కి?
మేము 38, 37, ఒక్కోసారి 40 కూడా పడుతుంటాయి.
38. ఫ్యాట్ వేస్తాను, ఫ్యాట్ వేస్తారు మనకు బాగానే వస్తుందా?
బాగానే ఉంటుంది. ఆడ వచ్చిన కొంది పోతుంటారు. ఒక్కోసారి మేము అడిగినప్పుడు రేటు వేస్తారు, అడగనప్పుడు మామూలే.
అడిగితేనే రేటు పెంచుతారు.
ఒక్కోసారి వస్తుంటాయి.
బండి ఈడి దాకా వస్తుందా, లోపల దాకా వస్తుందా బండి?
బండికి ఏం ఇబ్బంది లేదు. షెడ్ కాడికి వచ్చి
ఇప్పుడు మనకు ఇన్ని ఆవులో కోడి దూడ ఉందా లేదంటే సెవెన్ ఏమన్నా వాడుతురా?
కోడదోడ నడి మధ్య లేదు, అమ్మేసాం. ఇప్పుడు 2 దూడలు పెంచుతున్నాం.
2 కోడి దూడలు పెంచుతారా? ఇప్పుడు అది అమ్మేసి ఎన్ని సంవత్సరాలు అయింది?
సంవత్సరం వెళ్ళిపోయింది.
సంవత్సరం వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఈ మధ్యలో సెమన్ వేస్తారా?
వేస్తానే ఉన్నాం.
సెమన్ బాగానే పనిచేస్తుందా? పని చేయదు అంటారు.
అదే ఒక్కోటి 4-5 సార్లు వేపిస్తున్నాం.
ఒక్కొక్క సెమన్ 4-5 సార్లు ఇబ్బంది.
ఇబ్బంది, కోడదోడ ఉంటేనే ఇబ్బంది లేదు అని జరుగుతుంది.
కోడి దూడ ఉంటేనే బెటర్. సో ఇది ఈరోజు మన వీడియో ఫ్రెండ్స్. సో మీకు ఇంకా ఎట్లాంటి వీడియోలు కావాలన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు డైరీ రంగంలో కానీ ఎటువంటి డౌట్లున్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో దానికి జవాబు చెప్పడం జరుగుతుంది. సో మాకు ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి. సో ఇలాంటి మరిన్ని వీడియోలు తీస్తూనే ఉంటాము. సో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. సో అందువల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. So thanks.